Vidhata Tv ప్రేక్షకులందరూ మహాకాల భైరవుని అనుగ్రహంతో, ఆ రాజమాతాంగీదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య. దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య ఆది అమావాస్య అంటారు. ఈ అమావాస్య మనకి పరిహారాలకే కాదు, అన్నప్రసాద సేవకు కూడా ప్రసిద్ధి. మన పూర్వీకులు ఋషులు చెప్పిన మాట. ఆదివారం నాడు మనం ఉదయం అమావాస్య ఘడియల్లో ఈ హోమాన్ని ఎప్పట్లాగే రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమాన్ని మనం జరుపుకుంటాం. ఇందులో అనేకమైనటువంటి పరిహారాలు మీ యొక్క సమస్యల కోసం చేయబడతాయి. అలాగే ఈ విభూది ముఖ్యంగా హోమంలో వేసేటువంటి ద్రవ్యాలు అష్టభైరవులకి కొన్ని తాంత్రిక ద్రవ్యాలు ఉంటాయి. ఆ ద్రవ్యాలను వేసి వాటి యొక్క విభూతిని తీసి మీకు పంపించడం జరుగుతుంది. ఈ విభూతిని ధరించటం వలన మీకు ఎదట వ్యక్తిని ఆకర్షించేటువంటి శక్తి, అంటే మంచి పనుల కోసం వస్తుంది. అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. హోమం కోసం ఎవరైనా సరే వివరాలకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే హోమం వివరాలు తెలియచేయబడతాయి. మీరు మీ సమస్యల నుంచి బయటపడటానికి ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం అమావాస్య రోజు జరిగేటువంటి హోమంలో పరోక్షంగా పాల్గొనండి. మరి హోమం అనంతరం అన్నప్రసాద సేవ జరుగుతుంది. మీకు భగవంతుని ప్రసన్నం చేసుకోవడం కాదు, కర్మలను తొలగించుకోవాలి అంటే సేవ చేయాలి. ఆ సేవ కోసం మీరిచ్చేటువంటి ఆ దక్షిణతో నేను మన పీఠానికి అనుసంధానంగా ఉన్నటువంటి ఆశ్రమంలో, అలాగే వేరొక మన ఆశ్రమంలో పిల్లలకి భోజన సౌకర్యం, అన్నప్రసాద సేవ చేయటం జరుగుతుంది. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీ వంతు కూడా కొంతమంది తల్లిదండ్రులు లేని బిడ్డలకు సేవ చేసిన వారు అవుతారు. ఆ భైరవుని అనుగ్రహానికి పాత్రులవుతారు. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చాలని, నచ్చుతాయని మీకోసం నేను మనస్ఫూర్తిగా ఇచ్చేటువంటి రెమెడీస్ కూడా చివరి వరకు చూసి, ఎందుకంటే చాలామంది ఈ రెమెడీస్ ఫాలో అయ్యి కూడా వారు కాస్త బాధల నుంచి విముక్తి కూడా కలిగించుకున్న వారు ఉన్నారు. ఈ రెమెడీస్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. భైరవ శక్తి అనేటువంటి మరో ఛానల్లో మనం అనేకమైనటువంటి పరిహారాల కోసం చెప్తున్నాం. ఇప్పుడు శ్రావణ మాసంలో ఏం చేయాలో కూడా భైరవ శక్తి ఛానల్లో చెప్పాం. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. మీరు అది కూడా చూసి శ్రావణ మాసంలో ఏ విధంగా చేయాలి అన్న విషయాన్ని మీరు పరిశీలించి మీరు ఆ విధంగా చేసినట్లయితే మీకు ఆ పరమేశ్వరుడు అద్భుతాలు జరగాలని జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushabha Rasi ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలిద్దాం. వృషభ రాశిలో సప్తమ వ్యయాధిపతి కుజుని సంచారం వలన కొంత మిశ్రమ ఫలితాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశిలోనే కుజుడు గురుడితో కలిసి ఉన్నా సరే కొద్దిగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. అయితే మీరు ఎంత ఎక్కువగా శ్రమ పెడతారో, ఎంత ఎక్కువగా శ్రమ పడి మీరు ఏ విషయాన్నైనా సాధించి శోధించి సాధిస్తారో మీకు బాగానే ఉంటుంది. కాకపోతే కాస్త స్పిరిచువల్గా ఉండటం వలన ఆధ్యాత్మిక బలం మాత్రం మీకు ఎంతో ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీరు ఎంతైతే దేవుణ్ణి నమ్ముతారో, ఎంత దైవాన్ని మీరు అనుకూలంగా ఉంటారో, ముఖ్యంగా నేను చెప్తున్నాను, మన హోమంలో కూడా పాల్గొనండి, మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ సహోదరుల నుంచి కూడా మీకు మంచి హెల్ప్ అయితే జరిగే పరిస్థితులు ఉన్నాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు కూడా కొంత ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటాయి. ఇక నూతన వాహనాలు కూడా కొనుగోలు చేసే పరిస్థితులు ఉన్నాయి. శుభకార్యాలు చేయటానికైతే మీరు సిద్ధపడతారు. బ్యాంకు రుణాలు ఎవరైనా ప్రయత్నాలు చేసినట్లయితే ఈ బ్యాంకు రుణాలు అయితే మంజూరయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారు చాలా చక్కగా ఉంటుంది. మీ ప్రయత్నాలు చేయండి, వీసా పాస్పోర్ట్లకు అప్లై చేయండి. ఇంకా కొంత కోర్టు సమస్యలు ఉన్నవారు మాత్రం బయటపడడానికి మార్గాలు వెతుకుతారు. అలాగే కోర్టు వల్ల నష్టపోయిన వారు కూడా ఇక మీదటైనా సరే ఇక ఈ ఇది ఈ తిరగటం మానేసి ఏదో ఒకలాగా బయటపడదాం, ఎక్కడో దగ్గర రాజీ పడదాం అనేటువంటి ఆలోచన కూడా మీలో బయలుదేరుతూ ఉంది. ఇక బుధుడు వక్రగతిలో రాశికి చతుర్థంలో సంచరించడం వలన కొన్నిసార్లు మీ ఆలోచనలు మీరు అనుకున్నట్టుగా ఉండవు. మీకు తెలియకుండానే కొన్ని అవకాశాలు కూడా మిస్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ బుధుడు ఎప్పుడైతే చతుర్థంలో వక్రించి సంచరించడం వలన ఏదైతే మీరు ప్లాన్ చేస్తారో దానికి రివర్స్లో వెళ్తూ ఉంటుంది. ఆ రివర్స్లో వెళ్ళటం వలన కాస్త ఇబ్బందులు అయితే ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని అవకాశాలు కూడా చేతి వరకు వచ్చినవి కూడా చేజార్చుకునేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే నిరుద్యోగులకు కాస్త అనుకూలంగానే ఉంది. మరి రాజకీయ నాయకులకు చూసినట్లయితే ప్రజాసేవే తమ లక్ష్యంగా భావించి పనిచేసేవారు చాలా బాగా ఉంటారు. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులు మీ పనికి తగిన గుర్తింపు లేకపోవచ్చు, కానీ మీరు చాలా మనసును కఠినంగా మార్చుకొని నా పని నేను నిజాయితీగా చేస్తాను, చిత్తశుద్ధితో చేస్తాను అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే కాస్త ప్రోత్సాహకరంగా కనిపిస్తూ ఉంది. గతం కంటే వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి తలంపు అయితే వస్తుంది. ఆదాయాన్ని కూడా పెంచుకునే మార్గాలను అన్వేషిస్తారు. ఇక నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఆలోచించి డెసిషన్స్ తీసుకోవటం మంచిది. తొందరపాటు డెసిషన్స్ తీసుకుంటే కాస్త డబ్బు రొటేషన్ అయిపోవటమే కాదు, డబ్బు స్తంభించిపోతుంది. చాలా ఇబ్బందులు అయితే పడతారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కాకపోతే ఏమిటంటే మీరు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూపించుకొని అప్పుడు నూతన పెట్టుబడుల విషయంలో నిర్ణయాలు తీసుకోండి. ఇక షేర్ మార్కెట్కు చూసినట్లయితే కాస్త లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కళాకారులకైతే ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే వస్తుంది. విద్యార్థులకు ఇది మంచి సమయంగా చెప్పాలి. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. చెడు వ్యసనాలకు మాత్రం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఈ మధ్య విద్యార్థుల పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు, పనికిమాలినటువంటి ఫ్రెండ్స్ తయారవుతున్నారు. అందులో బుధుడు సరిగ్గా లేనప్పుడు విద్యార్థుల పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. దయచేసి విద్యార్థులు మాత్రం చాలా, ఎవడైనా బ్యాడ్ ఫ్రెండ్ ఉంటే ఆడితో మాత్రం తిరగమాకండి. ఇక ఆరోగ్యం అయితే పర్వాలేదు అనిపిస్తూ ఉంది. దీర్ఘకాలిక సమస్యల నుంచి కూడా ఉపశమనం పొందే పరిస్థితి ఉంది. మరి ఒక్కసారి గ్రహాలు ఎలా ఉంటాయో చూద్దాం. రవి శుక్రుల సంచారం వలన శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కుజుడు బుధుడు కాస్త అనుకూలంగా ఉన్నారు. మీకు ఇందాక చెప్పాను బుధుడు వల్ల. అలాగే కుజుడు కూడా ఒక్కొక్కసారి మనకి యాక్సిడెంట్స్ అవ్వటం, లేకపోతే ఫైర్ యాక్ట్ జరగటం, భూముల వల్ల ఇబ్బందులు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ వృషభ రాశి వారికి కుజుడు బుధుడు ఈ రెండు గ్రహాలకి గ్రహ గాయత్రి మంత్రాలు చదువుకుంటే బాగుంటుంది. కుజ గాయత్రి: లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. బుధగ్రహానికి క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలని ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు పఠించటం వలన మీరు మనసా వాచ కర్మణ ఆ సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకొని, ఆ వినాయకుడిని తలుచుకొని చదవండి, అద్భుతాలు జరుగుతాయి. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు.
కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.